Deepika Padukone పోస్టర్తో కల్కి టీం ఆదివారం నుంచే ప్రమోషన్లో ఎమోషన్ మార్చింది. నిజంగా అంతా ఊహించినట్టు ఓర యాక్షన్ ఎపిసోడ్స్ తో కల్కి ప్రోమో సందడి మొదలవుతుందనుకున్నారు. కానీ లెక్క మారింది. ఇది పూర్తిగా ఎమోషనల్ ఎపిక్ అని తెలుస్తోంది. హాలీవుడ్ లో బ్యాట్ మ్యాన్ మూవీ వచ్చినప్పుడు అంతా ఫ్లాప్ మూవీ అన్నారు. కానీ వారం తర్వాత టాక్ మారింది. Christopher Nolan emotional treatment cinema fate నే మార్చింది. అచ్చంగా అదే రూట్లో కల్కి డైరెక్టర్ nag ashwin వెళ్తున్నాడా? Take a look.
Kalki two eight nine eight ఏడీలో ఏముంది, ఎలా ఉండబోతోంది? మహాభారతానికి ఈ కాలానికే కాదు, ఎనిమిది వందల ఏళ్ల తర్వాత ప్రపంచం ఎలా ఉండబోతోందో కూడా ఈ మూవీలో చూపించబోతున్నారన్నారు. మరి అది ఎలా ఉంటుంది? అసలు prabhas పాత్రలు రెండా కాదా? కమల్ రోలేంటి? ఎటు చూసినా ప్రశ్నలే. వీటికే సమాధానం దొరికింది. ముందు భైరవ పాత్ర ప్రోమో వదిలాక ఆ తర్వాత అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ ప్రోమో వదిలారు. ఆ తర్వాత భైరవ తోలే కారు బుజ్జి ప్రోమో వచ్చింది. ఇలా మెల్లిగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్లో కూడా క్యూరియాసిటీని పెంచాడు డైరెక్టర్ nag ashwin. ఇప్పుడు ట్రైలర్ వచ్చి ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెబుతుంది అనుకుంటే అదో మరో పెద్ద క్వశ్చన్ బ్యాంక్లా తయారైంది. పాత్రలు, మాటలు, ఎమోషన్స్ వరకు ఓకే, కానీ అసలు కథ లోతేంటో తేల్చకుండా ఇంకా క్యూరియాసిటీని పెంచేలా ట్రైలర్ని కట్ చేశారు. ఆ విషయంలో nag ashwin నెక్స్ట్ లెవెల్లో చేసిన ప్లానింగ్కి రాజమౌళి లాంటి వాళ్లే షాక్ అవుతున్నారు. నిజంగా మహాభారత యుద్ధం తర్వాత నుంచి ఈ కాలానికి మరో ఎనిమిది వందల ఏళ్ల అవతల ఏం జరిగిందో ఈ మూవీలో చూపించబోతున్నారు. ఇంతటి లాంగ్ జర్నీని పది నిమిషాలు తక్కువ మూడు గంటల్లో ఎలా చూపిస్తారు అనేదే మిలియన్ డాలర్ల ప్రశ్న. రెండు భాగాలుగా ప్లాన్ చేసినా కూడా ఇది వంద భాగాలుగా రావాల్సిన మూవీ. ఏదైతేనే బాహుబలిని మించేలా పాన్ వరల్డ్ మూవీ అవుతుంది అనేంతగా ట్రైలర్ కుమ్మేస్తోంది, గూస్ బంప్స్ తెప్పిస్తోంది.